అంటే ఇక్కడ ఎలా అంటే బయట ఎలా ప్రొజెక్ట్ చేశారంటే మాధురి గారు కేవలం డబ్బు కోసమే ఈ దగ్గరకు వచ్చారు ప్రొజెక్ట్ చేసుకొని నేను చేసుకునే దానికి ప్రొజెక్ట్ చేయడం కాదు ప్రూఫ్ చూపించాలి కదా ఎవిడెన్స్ చూపించాలి కదా కానీ ఆయన చాలా ఇంటర్వ్యూస్ లో రివీల్ చేశారు కదా నేను కష్టంలో ఉన్నప్పుడే మాధురి చెప్పాల్సింది శ్రీని గారు శ్రీని గారు అంటే నేను ఫీల్ అవ్వాలి ఎవడో కోనికి అంటే నేను ఎందుకు ఫీల్ అవ్వాలి ఇప్పుడు శ్రీని గారి నా ఆస్తి కోసం వచ్చిందంటే నేను ఫీల్ అవ్వాలి హట్ అవ్వాలి ఎవడో థర్డ్ క్లాస్ ఫెలో థర్డ్ గ్రేడ్ ఫెలో అంటే నేను ఎందుకు పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు వాడడా నన్ను పెంచుతాడా పోషిస్తాడు నాకు అవసరం ఉంటే పదివేలు లేవనిస్తాడా ఎప్పుడు ఎప్పుడు ఎవడు ఎలా మాత్రి గారు ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంటారు ఇప్పుడు మీరే చెప్పండి మీకు అవసరం ఉంటే ఎవరైనా మీకు మీకు అవసరం లా ఉంది మీకు తెలిసిన వాళ్ళు నీ పేరెంట్స్ నీ ఫ్యామిలీ మెంబర్స్ అప్ప నీకు ఒక్కడు కూడా హెల్ప్ చేయడం డెఫినెట్ గా చేయరు ఖచ్చితంగా చేయడు నేను లక్షల్లో కోట్లలో అప్పులు ఇచ్చాను నా అవసరాలు ఉన్నప్పుడు నేను కష్టాల్లో ఉండేటప్పుడు నాకు ఒక్కడు కూడా హెల్ప్ చేయలేదు తిరిగి నాకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదు అలా కూడా పోయాయా డబ్బులు ఆల్మోస్ట్ ఇప్పటికి టూ క్రోర్స్ నా డబ్బులు బయట ఉన్నాయి ఎవరు ఇవ్వలేదు నా సిచ్యువేషన్ నేను బ్యాడ్ సిచువేషన్ లో ఉన్నప్పుడు నా ప్రాపర్టీస్ అమ్ముకున్నాను కానీ నా డబ్బులు కూడా నాకు ఎవరు ఇవ్వలేదు మరి మీరు గట్టిగా అడిగే ప్రయత్నం చేయలేదా ఎవడే డాక్యుమెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా చెక్స్ అవన్నీ కోర్టులో అని వదిలేసా సరే సో మొత్తానికి ఏంటి ఒకలా సిల్క్స్ ఎలా నడుస్తుంది చెప్తాం కదా ఒకలా సిల్క్స్ భగవంతుడు దయ వల్ల ప్రజల దయ వల్ల చాలా బాగా రన్ అవుతుంది శ్రీని గారి ప్రజలు తలుచుకుంటే మన అగ్రస్థానంలో నిలబడతారు హతపాతాలను కూడా తొక్కేస్తారు వాళ్ళు మమ్మల్ని అలాగే నిలబెట్టారు వాళ్ళు నిలబెట్టినట్టే మేము కూడా వ్యాపారం చేస్తున్నాం బాగా సపోర్ట్ చేస్తున్నారు అంటే ఆయన నోటి వల్ల కూడా బిజినెస్ బాగా అవుతుంది అంటే ఇప్పుడు ఆంధ్రాలో వైజాగ్ విజయనగరం పెళ్లి అయితే అక్కడ షాప్స్ లేవా ఇక్కడ వరకు రావాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు హైదరాబాద్ లో వరంగల్ నుంచి వస్తారు నల్గొండ నుంచి వస్తారు కర్నూలు కడప నుంచి మొన్న ఇరవై మంది వచ్చారు పెళ్ళని సో ఎక్కడ షాప్స్ లేనట్టు ఒకలాకే రావాల్సిన అవసరం ఏముంది ఎక్కడైనా బట్టలు దొరుకుతాయి కదా అభిమానం ప్రేమతో వస్తున్నారు ఇప్పుడు మీరు వేసుకునే శారీస్ మొత్తం కూడా ఒక స్కూల్ సారీని ఒకలా మీరు వేసుకున్న శారీస్ ని వెళ్ళే మ్యారేజెస్ దగ్గర ప్రతి చోట డెఫినెట్ గా ప్రమోట్ చేస్తున్నట్టున్నారు ప్రమోషన్ ఏం లేదు అందరూ నా సెలక్షన్ నచ్చుతారు బేసికల్ గా నాకు ముందు నుంచి సెలక్షన్ బాగుంటుంది సారీస్ అంటే నాకు చాలా ఇష్టం సెలక్షన్ బాగుంటుంది అదే విధంగా నేనే సెలెక్ట్ చేసిన సారీస్ ఒకలా పెడుతున్నాను కాబట్టి అందరికీ నచ్చుతుంది అండ్ ఏంటి ఇప్పుడు మళ్ళీ న్యూ బ్రాంచెస్ ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా న్యూ బ్రాంచ్ కుట్పల్లిలో స్టార్ట్ చేస్తున్నాం ఇంకొక బ్రాంచ్ వైజాగ్ లో ఓకే ఎప్పుడు కుకట్పల్లిలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సంక్రాంతి మాక్సిమం రెండు కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్ లో ఉన్నాం ఓ ఇటు అటు రెండు ఇటు అటు మరి ఇక్కడ అంటే ఇక్కడ ఒకలా సిల్క్స్ లో ఎప్పుడు చూస్తే మీరు సార్ కనబడుతూ ఉంటారు మరి అక్కడ ఎవరు మేనేజ్ చేస్తారు ఆడ ఉంటాం ఇడా ఉంటాం అంటే అక్కడ ఇక్కడ ఒక వారం అక్కడ ఒక వారం ఇంకో దగ్గర ఒక వారం అలా ఉంటాం ఇప్పుడు కూడా మేము టెక్కల్లో వారం రోజులు ఉంటున్నాం ప్రజలతో వారం రోజులు ఉంటారు హైదరాబాద్ లో వన్ వీక్ ఉంటాం అబ్బా ఆ డ్రైవింగ్ మీరే నా చేసేది ఎక్కువగా డ్రైవ్ లేదు డ్రైవర్స్ ఉంటారు డ్రైవర్స్ ఉన్నాయి ఎప్పుడు మీరు డ్రైవ్ చేస్తున్నట్లే స్టేటస్ లో కనబడుతుంది అప్పుడప్పుడు డ్రైవ్ చేసి నాకు ఇష్టం డ్రైవింగ్ కానీ శ్రీన్ గారు ఎక్కువ డ్రైవ్ చేయను అదే అదే బట్ చాలా ఇష్టం అనుకుంటా కదా చాలా ప్యాషన్ తో చేస్తా ఉంటారు అనుకుంటా డ్రైవింగ్ చేస్తే కొంచెం పోతుంది అవునా ఓకే స్ట్రెస్ ఉంటుందా మాధురి గారు మీకు ఎందుకు ఉంటుంది స్ట్రెస్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అంటే ఇక్కడ పర్సనల్ గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఇట్ ఈస్ కంప్లీట్లీ మై క్యూరియాసిటీ లైక్ అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా అనుకోండి ఆ టైం కు వదిలేసినా గానీ పడుకునేటప్పుడు ఎప్పటికప్పుడు ఏదో ఒక టైం లో గుర్తొస్తూ ఉంటాయి మాటలు ఎందుకంటే బ్రెయిన్ లోకి వెళ్తాయి కదా మనం కూడా మనుషులమే కదా వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మాటలు గుర్తొచ్చి ఎందుకు అసలు ఇన్ని అవమానాలు మన పని మనం చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి మన మీద ఎందుకు ఏడుపు అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు కదా సో అలాంటి మీకు ఎప్పుడైనా అనిపిస్తుంటాయి మనిషి పుట్టుకతోనే ఈర్ష్య ద్వేషం అసూయ మూడిడుతూ పుడుతూ ఉంటాడంట సో అవి లేకుండా ఏ మనిషి ఉండడు ఓకే సో దానికోసం మన బుర్రలు బగలగొట్టుకొని ఆలోచించుకొని మన నిద్ర చెడగొట్టుకొని ఆరోగ్యం చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదనే నేను చెప్తున్నాను ఓకే మనీ కంటే కూడా విలువైంది హెల్త్ హెల్త్ పోతే అన్ని పోయినట్టే హెల్త్ ఉంటే అన్ని ఉన్నట్టే మన దగ్గర సో హెల్దీగా ఉండాలి హెల్దీగా మెయింటైన్ చేసుకోవాలి బాడీ మైండ్ అన్నిను సో దానికోసం ఎవరి కోసం మనం ఎందుకు హెల్త్ పాటు చేసుకోవాలి సూపర్ నేను కుక్కలు మరుగుతాయంటే అస్సలు పట్టించుకోకూడదు అదే అంటున్నాను ఇంట్లో మీ ఆయన అంటే మీరు పట్టించుకోండి ఊరు అంటే మనం ఎందుకు పట్టించుకోవాలి అంటున్నాను అంతే సో ఏంటి బిగ్ బాస్ పరిస్థితి ఏంటి ఏంటి మొత్తానికి మాధురి గారు బిగ్ బాస్ వెళ్తున్నారని అయితే మాకు తెలిసింది ఇది ఎంతవరకు నిజం యా వెళ్తున్నాను ఆ ఒక ఇంకా ట్వంటీ పర్సెంట్ నెగిటివిటీ ఉంది కదా ఆ మనుషులు కూడా వాట్ ఈస్ మాధురి అని ప్రూవ్ చేసుకోవాలని మాధురి శ్రీన్ గారితోనే ఇప్పుడు చూసారు గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే ఎలా ఉంటుంది ఎలా ట్యాకిల్ చేస్తుంది ఎలా చేస్తుంది ఇవన్నీ కూడా మీరు చూడాలంటే బిగ్ బాస్ లోకి వెళ్తే బాగుంటుంది కదా అది కూడా చూస్తారు కానీ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ నుంచి ఎయిటీ పర్సెంట్ పాజిటివిటీకి తీసుకొచ్చారు కానీ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివిటీ అవ్వచ్చు ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ కోర్స్ అవ్వచ్చు మన నెగిటివ్ అయితే నెగిటివ్ అవుతాం మన పాజిటివ్ అయితే పాజిటివ్ అవుతాం యద్భావం తద్భావతి మనం ఏదనుకుంటే అదే జరుగుద్ది సో ఏంటి ఇద్దరు వెళ్తున్నారా ఇద్దరు వెళ్తే వ్యాపారాలు అన్ని ఎవరు చూసుకుంటారు అంటే ఎందుకు అడుగుతున్నారంటే జనరల్ గా ఎక్కడ చూసినా కానీ ఇద్దరు కనబడుతూ ఉంటారు అండ్ మేము ఇందాక కార్ లో వచ్చినప్పుడు డిస్కస్ చేస్తుంటే మా కెమెరామెన్స్ అదే అడుగుతున్నారు ఇలా మాధురి గారు ఎందుకు మేడం వాళ్ళు సడన్ గా ఇంటర్వ్యూ అన్నారంటే వాడు బిగ్ కి వెళ్తున్నారు కదా అన్న అంటే ఇద్దరు వెళ్తున్నారా మేడం అన్నారు ఇద్దరు ఎందుకు వెళ్తారంటే అంటే గారు అంటే మాధురి మాధురి అంటే శ్రీనివాస్ అని యాక్చువల్ గా ఫోర్ ఇయర్స్ లో మా ఇద్దరం ఒక రోజు కూడా విడిచిపెట్టి దూరంగా లేము ఇప్పుడు ఉండాల్సి వస్తే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి మీ ఇద్దరికి మాక్సిమం ఎన్ని రోజులు గ్యాప్ ఉంటది అంటే వదిలిపెట్టి ఉండడం అంటే ఒకవేళ ఒక రోజు కూడా లేదు మేము లేరా అసలు లేము మరి ఇప్పుడు సార్ ఎలా పంపిస్తా అసలు అదే పంపించి అసలు వద్దంటున్నారు పంపి అసలు తను ఉండలేరు అసలు సిచ్యువేషన్ చాలా టఫ్ గా ఉంది నాకే అసలు నేను నిర్ణయం తీసుకోలేక సతమతం జనరల్ గా బిగ్ బాస్ కెళ్ళిన వాళ్ళు చాలా మంది ఫ్యామిలీని హోమ్ సిక్ అని చెప్పేసి ఏడ్ చేస్తారు తెలుసా మీకు అవును ఇక్కడ ఉన్న రివర్స్ లో జరుగుతదేమో మాదిరి గారు వచ్చి సార్ ఇంటర్వ్యూ తీసుకోవాలి ఏంటి సార్ ఏంటి పరిస్థితి అంటే మాదిరి లేదు కదా ఇక్కడ అని చెప్పేసి ఫీల్ అవుతారేమో లేదు ఫీల్ అవుతున్నారు ఎందుకంటే పాపం ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు వాళ్ళకి అమ్మ చూసుకుంటుంది పాపం శ్రీనుగారు ఎవరు చూసుకోవడానికి లేరు నేను తప్ప సో కష్టమే ఓ పది మంది వాళ్ళ మధ్యలో వదిలేసి రావాల్సి వస్తుంది మొత్తం అంతా అరేంజ్ చేసేసారా ఆల్మోస్ట్ ఎప్పుడు పది మంది ఉంటారు స్టాఫ్ సో వాళ్ళు చూసుకుంటారు చూడాలి మరి పిల్లల దగ్గర కూడా వీక్లీ వన్స్ వెళ్తూనే ఉంటారు అనుకుంటా చిన్నదైతే ఏడుస్తూనే ఉంది మమ్మీ వెళ్ళొద్దు అని ఇది పెద్దవాళ్ళు ఇద్దరు బాగా సపోర్ట్ చేయదు వాళ్ళకి తెలుసు కదా కొంచెం ఐడియా ఉంది వెళ్ళి మమ్మీ వెళ్ళు అని వాళ్ళకి అనిపిస్తుంది కదా మమ్మీ వెళ్తే మమ్మీ వాళ్ళు చాలా హ్యాపీగా సండాప్ ఇచ్చారు కానీ చిన్నది ఫైవ్ ఇయర్స్ కదా అది వెళ్ళొద్దు మమ్మీ అని ఏడుస్తుంది వీక్లీ వన్స్ వెళ్తారా పిల్లల దగ్గర వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ అదే వెళ్ళి బాగా తిరుగు తిరిగి వస్తారు వైజాగ్ లో ఎప్పుడు చూసినా కనబడుతూ ఉంటారు మంచిగా వీక్లీ వన్స్ పిల్లలతో కానీ యూఆర్ సంథింగ్ డిఫరెంట్ మాధురి గారు అంటే ఒక పక్క హ్యాండిల్ ఫ్యామిలీ సర్ తోటి అండ్ బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నారు అటు పిల్లలకి ఎటు తక్కువ కాకుండా చూస్తున్నారు అంటే ఒక పర్ఫెక్ట్ ఉమెన్ గా మీరు ఏదైతే చెయ్యాలో ఏదైతే చేయగలరు ఏదైనా చేసి చూపించగలరు అన్నట్టు చేసి చూపిస్తున్నారు కదా ఉమెన్ ఏదైనా చేయగలను అదే అంటాను ఉమెన్ అంటే శక్తి మనలో ఉన్న టాలెంట్స్ లోపల చాలా మంది దాచేస్తున్నావు మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం అసలు సృష్టి మనం సో మనం సాధించలేదంటే ఏది లేదు మహిళ సో అందుకే అంటే చిన్న చిన్న వాటికి కృంగిపోకండి మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలం సో ఊరికే ఎవరి కోసం మన లైఫ్ స్పాయిల్ అని అదే చెప్తున్నా మన మల్టీ టాలెంటెడ్ మనం ఏదైనా చేయగలం కంపేర్ కంపేర్డ్ మెన్ మెన్ ఫిజికల్ గా బలం అవ్వచ్చు కానీ ఉమెన్ మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉంటాం సో ఏంటి బిగ్ బాస్ కి వెళ్తున్నారు అన్ని రెడీ చేసుకున్నారు ఏంటి శారీస్ గారికి ఎప్పుడు శారీస్ ఇష్టం నన్ను లోనే ఎందుకు అంటే ఒకలా కూడా ఉంది కదా మనకి ఇప్పుడు సో ఒకలా ప్రమోషన్స్ బిగ్ బాస్ హౌస్ లో సారీ కట్టుకున్నా అది ఒకలా సారీ ఉంటుంది ఎప్పుడు ప్రెసెంట్ మీరు బయటకు వెళ్ళారనుకోండి ఏదైనా మ్యారేజెస్ కానీ ఏదైనా రిసెప్షన్స్ కానీ వెళ్తే మీరు అక్కడ ఇచ్చే ప్రతి గిఫ్ట్ కూడా ఒకలా సిల్ నుంచి సో ఇప్పుడు బిగ్ బాస్ లో కూడా ఏమైనా గిఫ్ట్స్ ఏమైనా తీసుకెళ్తున్నా ఏమైనా ఇస్తున్నారా ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తాం ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తారు బట్ నిజంగా అంటే సారీస్ కట్టుకుంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఒక్కరే కడుతున్నారు కాకపోతే మీరు కట్టుకుంటే డెఫినెట్ గా అక్కడ సంథింగ్ స్పెషల్ అసలు నాకు తెలిసి బ్యూటిఫుల్ అటైర్ ఏమైనా ఉందంటే సారీ ఏ ఉమెన్ అయినా చీరలో ఉన్న అందం దేంట్లో కూడా ఉంటుంది అందులో మాధురి గారి హైట్ కి మాధురి గారి ఫిజిక్ కి సారీ అనేది అద్భుతంగా ఉంటదని అందరి అందరికీ బాగుంటుంది ఎవ్రీ ఉమెన్ ఈస్ బ్యూటిఫుల్ ఇన్ సారీ యెస్ సో అంతా బానే ఉంది ఎందుకు మాధురి గారు లోకేష్ గారి గురించి మాట్లాడారు నేను ఏం మాట్లాడాను అంటే నాకు ఇష్టమైన లీడర్ అని చెప్పేసి చెప్పారు ఎవరి ఇష్టమైన పొగడకూడదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇష్టం మేము వైసీపీలోనే ఉంటాం వాళ్ళ క్వశ్చన్ చేసినప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే సీఎం అయితే బాగుంటుందా లోకేష్ గారు అయితే బాగుంటుందా అంటే పవన్ కళ్యాణ్ కొన్ని ఓట్ బ్యాంకింగ్ ఏ ఉంది ఓట్ బ్యాంకింగ్ అంతా టీడీపీ లోకేష్ గారిదే కదా లోకేష్ గారికి ఒకప్పుడు పప్పు పప్పు అని కామెంట్ చేసేవాళ్ళు తను ఎలా ప్రూవ్ చేసుకొని చూపించాడు తను ఇంటెలిజెంట్ స్మార్ట్ అని చెప్పాను తప్పు మీకు మాధురి గురించి తెలిసి ఏమడుగుతున్నారు మాధురి ఏం చెప్తుంది నేను చాలా బోల్డ్ గా స్ట్రైట్ గా నా మనసులో ఏమి ఉంటే చెప్తకుండా వదలు కెమెరా ఉంది కదా యాక్టింగ్ వాళ్ళు ఏదో అడుగుతున్నారు వాళ్ళు ముందు నటించాలి ఇవన్నీ నాకు రాదు అక్కడ ఎందుకు అంటే వన్స్ మీరు ఆల్రెడీ ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీ గురించి ఇంటివీ అంతా చూస్తే మీరు క్వశ్చన్ చేయరు సినిమా మీరు మొత్తం లాస్ట్ లో ఎండింగ్ చూసి మీరు నిర్ణయించుకుంటే ఎలా అవుతుంది క్లైమాక్స్ చూస్తే సినిమా ఏం తెలుస్తుంది మీకు క్లైమాక్స్ లో విలన్ ఏమో హీరో ఏమో విలన్ చంపేస్తాడు క్లైమాక్స్ ఒకటే చూస్తే మీరు ఏమనుకుంటారు సినిమా చంపేశాడు అనుకుంటారు కానీ మీరు స్టార్టింగ్ ని చూస్తే కదా ఎందుకు చంపాడు అనేది తెలుస్తుంది స్టార్టింగ్ నుంచి ఇంటర్వ్యూ చూస్తే మేము ఎందుకు అది మాట్లాడామో తెలుస్తుంది అంటే అక్కడ ఇది ఈ ఇంటర్వ్యూ జరిగిన కొద్ది రోజులకే సార్ వైసీపీ నుంచి బయటకు రావడం జరిగింది కదా సో అప్పుడు అందరు ఏమనుకున్నారంటే మీరు లోకేష్ గారి గురించి మాట్లాడడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందేమో అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు అది కూడా రాంగ్ పోర్ట్రేట్ చేసి ఉంటారు ఓకే సో ఏదైనా కానీ మాధురి ఎప్పుడైనా కానీ బోల్డ్ గానే మాట్లాడుతుంది తన మనసులో స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడుతానని నేను ఎప్పుడు నిజాలే మాట్లాడతాను నా లైఫ్ లో నేను ఎప్పుడు అబద్ధం చెప్పలేదు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాను నిజాలే మాట్లాడతాను నా మనసుకి ఏమనిపిస్తే అదే చెప్తాను వాళ్ళు ఏదో అనుకుంటారని వాళ్ళకి పొగడానికి ఒక మాట వీళ్ళేదో అనుకుంటారు తిట్టడానికి ఒక మాట నేను ఎప్పుడు చెప్పాను సో ఫైనల్ గా ఏంటి ఏం చెప్దాం అనుకుంటున్నారు పీపుల్ కి ఇంకేం అన్ని చెప్పేశాను చెప్తారు బట్ బిగ్ బాస్ కదా సో బిగ్ బాస్ బిగ్ బాస్ ఎలా సపోర్ట్ చేస్తారు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను సో ఇక్కడ కూడా అదే మీ సపోర్ట్ కావాలి కావాలంటే మీరు ఎప్పుడు మీడియా కనేసరికి చాలా గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు ఎందుకు చూపించను నేను సెలబ్రిటీ అయ్యానంటే మీడియా వల్ల అయ్యాను మీడియా వాళ్ళు తలుచుకుంటే మనకు పైన పెట్టగలరు కింద పెట్టగలరు వాళ్ళు ఎప్పుడు మంచిగానే ఉంటారు సో రియల్లీ మాధురి గారు రియల్లీ వండర్ఫుల్ అంటే మీరంటే నాకు ఎప్పుడు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది అండ్ ఇప్పుడు మీరు బిగ్ బాస్ కూడా వెళ్తున్నారు డెఫినెట్ గా మా తరపు నుంచి మేము మిమ్మల్ని సాధ్యమైనంత వరకు సపోర్ట్ చేసుకుంటాము ఐ విష్ ఆల్ బెస్ట్ అండి